ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఒక సరికొత్త రాజకీయం నడుస్తుంది. ముఖ్యమంత్రిగా ఉన్న Chandrababu నాయుడు గారు ఖచ్చితంగా ఆయన కూడా సీనియర్ రాజకీయ నాయకుడే కాబట్టి, 40 ఏళ్లకు పైగా రాజకీయ అనుభవం ఉన్న నాయకుడు కాబట్టి ఆయన కూడా రాజకీయ ఆటలే ఆడతారు, రాజకీయ వ్యూహాలు రచిస్తారు, ఆయన స్ట్రాటజీలు ఆయనకు ఉంటాయి. కాకపోతే 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిన Jagan కి ఆ ఆటలో పావుగా మారాలా లేదా, లేదంటే ఆ వ్యూహాలను, ఆ స్ట్రాటజీలను, ఆ ఎత్తుగడలను తిప్పికొట్టాలా లేదా అనేది ఆయన ప్రతిభ మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక రకంగా Chandrababu నాయుడు గారు ఆడిన ఆటలో పావుగా మారారు. ఎందుకంటే నేను క్రైస్తవుడినే అని చెప్పే ప్రయత్నం, చెప్పించే ప్రయత్నం గట్టిగానే చేశారు Chandrababu నాయుడు గారు. అందులో సక్సెస్ అయ్యారు. అవును, నేను నాలుగు గోడల మధ్య కూర్చుని బైబిల్ చదువుకుంటాను అని Jagan నోటే చెప్పించేలా చేశారు. దానికి కారణం ఏదైనా, లేదంటే సందర్భం ఏదైనా, అక్కడ తిరుపతి లడ్డూలో కల్తీ నెయ్యి ఘటన ఏదైతే ఉందో దాని సందర్భంగా మాట్లాడుతూ ఆయన డిక్లరేషన్ ఇవ్వాలి తిరుమల శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటే అనేది అక్కడ ఆగమ శాస్త్ర నిబంధనల ప్రకారం లేదంటే టీటీడీ నిబంధనల ప్రకారం ఖచ్చితంగా అక్కడ అడుగు పెట్టాలంటే డిక్లరేషన్ ఇవ్వాలి అనేది ఆయన ఇచ్చేసి వెళ్ళుంటే అయిపోయేది. కానీ దానికి ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేయడం అంటే డిక్లరేషన్ ఇవ్వలేక లేదంటే ఇవ్వడం ఇష్టం లేక ఆయన అంతసేపు మాట్లాడారా, ఆయన్ని ఎవరు అడ్డుకున్నారు, ఎవరు రావద్దన్నారు అనేది బాబు గారు అడిగిన ప్రశ్న. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, నేను నాలుగు గోడల మధ్య కూర్చుని బైబిల్ చదువుకుంటాను అయితే తప్పేంటి, బయటకు వస్తాను, హిందూ మతాన్ని గౌరవిస్తాను, ఇస్లామిక్ మతాన్ని గౌరవిస్తాను అని చెప్పడం. ఒక క్రిస్టియన్ అని చెప్పుకున్నప్పుడు అంత నాలుగు గోడల మధ్య కూర్చుని బైబిల్ చదువుకోవాల్సిన అవసరం ఏముంది? దర్జాగా చర్చికి వెళ్ళొచ్చు, ఆయన గుడికి ఆయనకి వెళ్ళొచ్చు, ప్రార్థనలు చేసుకోవచ్చు, ఎవరొద్దన్నారు? సెక్యులరిజం గురించి ఆయనే మాట్లాడుతున్నప్పుడు సెక్యులరిస్ట్ ప్రభుత్వం లేదంటే ప్రజాస్వామ్యం నడవాలి అని అనుకున్నప్పుడు ఇక మళ్ళీ నేను నాలుగు గోడల మధ్య బైబిల్కి పరిమితం అవుతాను అంటే మతం అనేది అంత సీక్రెట్గా దాచుకోవాల్సిన అవసరం లేదు కదా. రహస్యంగా నేను క్రైస్తవుణ్ణి అని చెప్పుకోవాల్సినంత అవసరం లేదు కదా. విజయం గారు ఉన్నారు, చేతిలో బైబిల్ పెట్టుకుని తిరుగుతారు. షర్మిల ఉన్నారు, అనిల్ భర్త, ఆయన ఎలాగా మత ప్రచారకుడే, క్రైస్తవ మత ప్రచారకుడే, కలిసి తిరుగుతారు. ఇక Jagan కాకపోతే ఏంటంటే అన్ని మతాల ఓట్లు కావాలి కాబట్టి, ఆయన రాజకీయ నాయకుడు కాబట్టి తన మతాన్ని తాను దాచుకుంటున్నారు. ఆ అంశాన్ని ఆయన నోటే బయట పెట్టించే ప్రయత్నం ఒక రకంగా తెలుగుదేశం పార్టీ చేసి సక్సెస్ అయిందా? ఇదొకసారి వైసీపీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆలోచించుకుంటే బెటర్ ఏమో. టీడీపీ ఇటువంటి గేమ్స్ ఇంకా ముందు ముందు ఆడితే ఆ గేమ్స్ వలలో చిక్కుకోకుండా ఉండాలంటే జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అది ఆల్రెడీ ఒకసారి టీడీపీ సక్సెస్ అయితే Jagan ఫెయిల్ అయ్యారు నిన్న విషయంలో.